బ్రహ్మ విద్యను ప్రదానం చేస్తాడు అంటంతో చేతనే మనకేం తెలుస్తోంది అంటే ఈ అజ్ఞానాన్ని తొలగింపచేస్తాడు. ఓం నమస్తస్మై గణేశాయ బ్రహ్మ విద్యా ప్రదాయినే యస్యాగస్త్యాయతే నామ విఘ్నసాగర శోషణే. ఇక్కడ మళ్ళీ చక్కగా ఎవరి పేరైతే అగస్త్యుడితో అగస్త్యుడి పేరుతో సమానమైన పేరుగా ఉంటుందో, అంటే అగస్త్యుడి పేరుని అనుకరిస్తుంది. అగస్త్యుడు ఏం చేశాడు అంటే పూర్వం ఇంద్ర ఇంద్రుడు వృత్రాసురుడు యొక్క వధ సందర్భ కథా సందర్భంలో వాళ్ళు వెళ్ళి రా సాగరంలో దాక్కున్నప్పుడు అగస్త్యుడు మొత్తాన్ని సాగరాన్ని శోషింపజేసేసరికి ఆ రాక్షసులు అక్కడ తేలారు, తర్వాత వాటి సంహారం జరిగింది అని చెప్పి ఒక కథ ఉందన్నమాట. ఆ అగస్త్యుడు ఏం చేశాడు అంటే మొత్తం ఆ సాగరాన్ని మొత్తాన్ని శుష్కింపజేశాడు, ఎండిపోయేటట్టు చేశాడనమాట. ఈ విఘ్నేశ్వరుడికి ఎటువంటిది వేశారంటే, ఓ విఘ్నేశ్వరుడా, నీ పేరు ఎటువంటిదంటే అగస్త్యుడి అగస్త్యుడి పేరుతో సమానమైన పేరు. ఎట్లా అంటే విఘ్నసాగరాన్ని మొత్తాన్ని శోషింపజేస్తావు, విఘ్నసాగరాన్ని మొత్తాన్ని శోషింపజేస్తావు అని చక్కగా ఇక్కడ యస్యాగస్త్యాయతే నామ విఘ్నసాగర శోషణే అని చెప్పారనమాట. సరే, ఇక ఇంకా క్రమంగా ఋషయ ఊచులు ఊచు ఋషులందరూ వచ్చి పెద్దవాళ్ళని అడగటము అది చూద్దాం. సూత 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 మహర్షిని ఋషులందరూ కూడా వచ్చి అడుగుతున్నారు. సూత సూత మహాప్రాజ్ఞ వేదశాస్త్ర విశారద సర్వ విద్యానిధే త్వత్తో వక్తాన్య అన్యః నోపలభ్యతే. ఇక్కడ మనం మామూలుగా అయితే మాకు ఏదైనా కథ చెప్పండి అని అడిగేసేయచ్చు, కానీ మన పురాణ సందర్భాల్లో చూస్తే వాళ్ళు ఒక శ్లోకంతోనూ రెండు శ్లోకాలతో కాదు, చాలా శ్లోకాలతో ఆ అడగటం అంటే ప్రార్థించడం, మాకు ఫలానాది చెప్పండి, ఏదైనా ఆఖ్యాయిక చెప్పండి, పర పురాణం చెప్పండి, ఫలానా దేవత గురించి చెప్పండి అని అడుగుతున్న సందర్భంలో కూడా ఈ ఋషులు ఏమన్నా జ్ఞానం లేనివారా? వీళ్ళు కూడా మహాజ్ఞాన సంపన్నులు, తపస్సంపన్నులు, అన్ని వ్రత నియమాదులన్నీ పాటించేవారే. కానీ ఒక పెద్దవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అడగవలసిన, మనం అనుకున్నాం ఇందాక, పురాణం అనేది సర్వ విజ్ఞాన భాండాగారంగా ఉంటుంది, ఎన్నో విషయాలు మనకి తెలియజేస్తుంది అని. ఎన్నో విషయాలను ఎలా అంటే ఈ ఏదో ఫలానా కోర్సులో చేరితే ఈ విషయాన్ని ఈ విషయాన్ని పాఠ్యక్రమంగా చెప్పినట్టు ఉండదు. ఇక్కడ కథా సందర్భం అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ సందర్భంలోనే మనకి చాలా ముఖ్యమైన విషయాలన్నీ తెలియజేస్తూ ఉంటుంది పురాణం. ఇక్కడ చూడండి, సూత సూత ఒకసారిగా రెండుసార్లు పిలిచారు. అంటే ఆయన అభిముఖీకరణం కోసం ఒకసారి కాకుండా, అంటే వీళ్ళకి అంత శ్రద్ధ ఉందని చూపించడం కోసం సూత సూత అని రెండుసార్లు పలుకుతూ మహాప్రాజ్ఞ వేదశాస్త్ర విశారద ఎన్ని విశేషణాలు వేశారు చూడండి. సర్వ విద్యానిధే, అన్ని విద్యలకు నిధి అయినటువంటి, త్వత్తః వక్త అన్యః నోపలభ్యతే, నీకంటే వేరైనటువంటి మరొక వక్త ఎవరూ లేరయ్యా. అసలు మొదలు పెట్టడమే నీకన్నా గొప్ప వక్త ఇంకొకడు లేడు అంటంతోనే ఏం తెలుస్తోంది అంటే నీవు చెప్తే వినాలని మేము కోరుకుంటున్నాము అని ఆ అడిగే విధానాన్ని, అంటే ఒక గురు శుశ్రూషత మనకి విద్య లభిస్తుందంటాం. అంటే ఒక గురువుని కానీ ఒక ఒక సదుపదేశాన్ని గ్రహించడానికి మనం ఎట్లా మనం మొదలు పెట్టాలి అనేది కూడా మనకి ఇక్కడ చక్కటి ఒక ప్రశిక్షణ, అంటే ట్రైనింగ్ అనేది శ్లోకాల ద్వారా కూడా మనకి లభిస్తోంది.
జన్మ జన్మాంతరీయం నః స్థితం పుణ్యం మహత్తరం తేన సందర్శనం జాతం సర్వజ్ఞస్య సతస్తవా. చూడండి ఆయన, మాకు ఒక గొప్ప సర్వజ్ఞుడైనటువంటి గొప్పవాడైనటువంటి నీ దర్శనం అనేది లభించింది. ఎలా అంటే జన్మ జన్మాంతరీయం లబ్ధం, ఒక జన్మలో చేసుకున్న పుణ్యం కాదు, అనేక జన్మల యొక్క పుణ్యఫలం చేతనే నీ సందర్శనం మాకు దొరికింది అని ఒక సదుపదేశం మనం వినాలనుకున్నప్పుడు ఆ ఉపదేశించే వ్యక్తిని మనం ఎంతగైతే కనుక స్తుతించి వారి యందు భక్తి శ్రద్ధలను చూపిస్తామో ఆ వారి నుంచి పొందే ఉపదేశము మన యందు అంత స్థిరంగా పనిచేస్తుంది, స్థిరక చిరకాలం మన యందు ఉంటుంది. అది మనకి ఫలవంతరం అంటే సారవంతం అవుతుంది. అంటే మన మనలో అది జీర్ణించుకొని మన మన యందు దాని ప్రభావాన్ని మొత్తాన్ని చూపిస్తుంది. అంటే మనకు అది సదుపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఎవరి దగ్గరికైనా వెళ్ళి మనం చెప్పుకున్నప్పుడు, అందుకనే పూర్వకాలంలో ఎప్పుడు కూడా గురు శుశ్రూష చేయమన్నప్పుడు గురువుగారు పెట్టే రకరకాల పరీక్షలు వీటన్నిటి కూడా ఓర్చుకుంటూ చేయటం అనేది ఎందుకని అంటే అటువంటి పరీక్షలు కూడా నిలబడి గురువు దగ్గర గురువు అనుగ్రహాన్ని పొంది ఆ విద్యను సంప్రాప్తి సంప్రా పొందిన వాడికి ఆ విద్య చిరకాలం చాలా దృఢంగా ఉంటుంది. అప్పుడే గురువు అనుగ్రహంతో లభించిన విద్య అంటాము. లేకపోతే శబ్దరాశి అయితే ఎవరికైనా లభించేస్తుంది. కాబట్టి ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఆ ఎవరి నుంచి అయితే తెలుసుకోరట కోరతామో ఆ వ్యక్తిని మనం నిరంతరం కూడా చాలా వినయ సంపన్నంగా ప్రార్థించాలి అని ఇక్కడ చెప్తుంది. జన్మ జన్ జన్మాంతరీయం నః స్థితం పుణ్యం మహత్తరం తేన సందర్శనం జాతం సర్వజ్ఞస్య సతస్తవ. వయం ధన్యతమా లోకే జీవితన్న సుజీవితం పితరో వేదశాస్త్రాన్ని తపాంస్యాశ్రమ ఏవచ. నీవే కాకుండా మా జీవితము సుజీవితం, గొప్ప జీవితం, మా పితరులు పెద్దవాళ్ళు అలాగే అందరూ కూడా పునీతులయ్యారు. వేదశాస్త్రాన్ని తపస్సు అంతా కూడా నీవే. అష్టాదశ పురాణాన్ని విస్తరాత్ వితానిశ్రానః అన్యాన్యపి న శ్రోతమిచ్ఛామో వద సత్తమా. పద్దెనిమిది పురాణాలు నువ్వు చెప్పావు, ఇంకా కూడా మాకు తృప్తి లేదు, ఇంకా కూడా అన్యాన్యపి శ్రోతమిచ్చాము, ఇంకా కూడా మేము వింటాను వినాలని కోరుకుంటున్నాము. అందుకని మాకు వద సత్తమా, గొప్పవాడైనటువంటి వాడా నీవే చెప్పాలి. శౌనకేయే మహాసత్రే సక్తా ద్వాదశ వార్షికే త్వత్కథామృతపానాన్ నో నాస్యద్ ద్విశ్రామ కారణ నాణ్యద్విశ్రామ కారణం. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ శౌ శౌనక మహర్షి చేసినటువంటి మహాసత్రంలో పన్నెండు సంవత్సరాలు వ్యాపించినటువంటి మహాసత్రంలో కూడా నీ త్వత్కథామృతపానాత్, నీ చెప్పినటువంటి ఈ నీ నోటి నుంచి వచ్చినటువంటి ఆ అమృతపానం ఏదైతే కథామృతం ఉందో దాన్నంతా మేము తీసుకున్నాము. అయినా సరే మాకు ఇంకా కూడా విశ్రామ ఇంకా కూడా తృప్తి చెందలేదు, ఇంకా కూడా నీవు చెప్పాలి అంటూ ఈ రకంగా చాలా వినయ సంపన్నులుగా ఉంటూ ఈ ఋషులందరూ ఆయన సూతుడిని కోరారనమాట.
సూతుడు చెప్తున్నాడు ఇప్పుడు. సూత ఉవాచ సాధుపృష్టం మహాభాగ భవద్భిః పుణ్యకర్మిభిః. ఈయన కూడా ఏం తక్కువ లేదు చూడండి, మీరు చక్కగా మంచి విషయాన్ని అడిగారు. మీరు మీరు ఎటువంటి వారు? పుణ్యకర్మాణ, మీరు గొప్ప పుణ్యాన్ని చేసుకున్నవారు అవటం వల్లనే మీకు సద్విషయాల ఎందో ఆసక్తి ఉంది. అంటే సద్విషయముల ఎందో ఆసక్తి ఉంటే పుణ్యకర్మల ఎందో ప్రవృత్తి కలుగుతుంది. పుణ్యకర్మలు చేస్తున్న కొద్దీ సద్విషయముల ఎందో ఆసక్తి పెరుగుతుంది. ఇవన్నీ పరస్పరం ఒకదానిని ఒకటి పరిపోషించుకుంటూ సన్మార్గంలో నడిపిందుకు మనల్ని చక్కటి మార్గాన్ని చూపిస్తాయి. సాధుపృష్టం మహాభాగ భవద్భిః పుణ్యకర్మిభిః సాధూనాం సమచిత్తానాం మతిర్లోకోక లోకోపకారిణి. ఇక్కడ చక్కగా ఆయన ఒక విశేషణం వేస్తున్నారు. సాధూనాం సమచిత్తానాం, చక్కటి ఉదాత్తమైనటువంటి స్వభావం, అంటే రాగద్వేషాలకి లోనవ్వనటువంటి ఒక చక్కటి మనస్సు కనుక ఉన్న పెద్ద సాధు పురుషులు ఎవరైతే ఉంటారో వారికి మతి, వారి యొక్క బుద్ధి అనేది ఏంటి అంటే వారికి తమ తమ యొక్క ఉపయోగం కోసం అది ఉపయోగించదు, కానీ మతి లోక లోకోపకారిణి. సాధూనాం, గొప్పవాళ్ల యొక్క బుద్ధి విజ్ఞానం అంతా దేనికి ఉపయోగపడుతుంది అంటే లోకానికి ఉపకారం చేసేందుకు ఉపయోగపడుతుంది. మమాపి అపరితోషోస్తి కథానాం కథనే ద్విజాః అతోహం సాధువృత్తేభ్యః కథయిష్యే విశేషతః. నాకు కూడా చెప్పిన అష్టాదశ పురాణాలు చెప్పినా సరే ఇంకా కూడా అసంతృప్తిగానే ఉంది, కాబట్టి నేను ఇంకా కూడా మీకోసం చెప్పగలవాడను. అన్యాన్యుపపురాణాని వర్తంతే అష్టాదశైవ చ గణేశం నారదీయం చ నృసింహాదీన్ యథాపి చ. ఇలాగే గణేశ పురాణము, నృసింహ పురాణము, నారద పురాణము అని ఈ రకంగా ఇంకా కూడా కొన్ని ఉపపురాణాలు ఉన్నాయి. గణేశస్య పురాణం యత్ తత్రాదౌ కథయామ్యహం దుర్లభం శ్రవణం యస్య మర్త్యలోకే విశేషతః. మానవలోకంలో దుర్లభమైనటువంటి ఈ గణేశ పురాణాన్ని మీ అందరికీ కూడా నేను ఇప్పుడు చెప్తాను.